జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి వైశాఖ మాసంలో అంటే వైశ వసంత ఋతువులో వచ్చు వైశాఖ మాసం వైశాఖ మాసంలో ఆ గ్రహస్థితి గ్రహాల ఎలా ఉండబోతుంది అని ముందుగా తెలుసుకుందాము. అయితే ఇది తేదీ తొమ్మిది వైశాఖ మాసం తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాము. ఇది వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారు అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో బంధుమిత్రులతోటి విరోధము ఉంటుంది. బంధుమిత్రులతోటి విరోధం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత సంతానానికి శరీర బాధ అనేది చెప్పి ఉంటుంది. సంతానము అని చెప్పారంటే మీరు ఎవరైతే ఉన్నారో మీకు సంతానం అంటే మీ కొడుకులు కానీ మీ పుత్రు మన మీ కూతుళ్ళకు కానీ వీరికి శరీర బాధ అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత యజ్ఞ కార్యములు చెదురుట అంటే మీరు చేసే కార్యాలు ఏది ఉంటాయో అవి చెడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఉత్సాహ భంగము అంటే మీరు ఏదైతే ఉత్సాహంగా వెళ్ళి మీరు పని పని చేద్దాము, ఆ పని చేద్దాము, ఆ కార్యం చేద్దాము అని చెప్పని అనుకుంటే ఇవి మీకు ఆ ఇది ఆ భంగం అనేది కలుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత ఇంకోటి వచ్చేసి ఒకటో వారం ఒకటో వారంలో చూసుకున్నట్టయితే నేను ఈ మాసం అంతా కలిసి వివరించాను ఇంతకుముందు. ఒక్కొక్క వారంలో ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. ఈ యొక్క వారం అని చెప్పంటే మొదటి వారం మొదటి వారంలో రోగము అంటే రోగం అని చెప్పండి మీకు శరీర పీడ అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత పాపకార్యములు చేయుట అంటే మీరు ఏదైతే ఉన్నారో పాపకార్యము చేయుటకు ఆ సన్నద్ధమవుతారు. అంటే ఇది చెయ్యొద్దు అని చెప్పంటే ధర్మ ధర్మంగా ఉండాలి అని చెప్పని అనుకుంటారు, కానీ అధర్మంగా ఉండి పాపకార్యాలు అనేటి చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత అకాల భోజనము కలుగుతుంది. తర్వాత అకాల భోజనము అని చెప్పంటే మీరు సమయానికి భోజనం చేయకుండా అకాల భోజనం అనేది చేస్తూ ఉంటారు. ఇది ఒకటో వారంలో జరిగే ప్రక్రియ. తర్వాత రెండో వారంలోకి వెళ్దాము. రెండో వారంలో ఏమి జరుగుతుందండి అని చెప్పంటే రాజకీయ వ్యవహారంలో జయము కలుగుతుంది. అంటే ఎవరైతే రాజకీయంగా మీరు ప్రయత్నాలు చేస్తారో, రాజకీయంగా మీరు ఏదైనా ఆ ఏదైనా స్థానాలు అంటే ఎంపీ స్థానాలకు ఎవరైనా పోటీ చేసే అవకాశం ఉంటే దానిలోని విజయం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆరోగ్యము, తర్వాత ఆరోగ్యము తర్వాత శరీర బలం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత ఇష్ట కార్యసిద్ధి కలుగును అని చెప్పంటే మీరు ఇష్టంగా చేస్తారు కాబట్టి మీరు ఏదైతే కార్యము ఇష్టంగా చేస్తారో ఆ కార్యము సిద్ధి కలుగుతుంది అని చెప్పంటే ఆ యొక్క పని ఫలిస్తుంది, ఫలిస్తుంది అన్నమాట. తర్వాత మూడో వారం చూసుకున్నట్టయితే వాత సంబంధిత రోగములు. వాత సంబంధిత రోగములు అని చెప్పంటే పక్షవాతము, పక్షవాతము లాంటి మీకు బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ, అంటే బీ బీపీ వల్ల పక్షవాతం వస్తుంది, అంటే వాత రోగం అంటాం కదా. అంటే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు నూట ఎనభై నూట తొంభై అట్లా ఉండి మీరు ఏదైతే బీపీ కంట్రోల్ చేసుకోకుండా ఉంటారో అలాంటి వారికి ఈ వాత రోగ బాధలు అనేటివి ఎక్కువగా సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనస్తాపం అంటే వ్యాధి వల్ల మనస్తాపం అనేది జరుగుతుంది కాబట్టి ఈ మనస్తాపం అనేది జరుగుతుంది. తర్వాత స్థాన చలనములు అంటే మీరు ఉన్న చోటు నుంచి మరి వేరే చోటికి స్థాన చలనం అంటే వెళ్ళే అవకాశం కానీ ఎక్కువగా ఉంటుంది. తర్వాత అనారోగ్యము, అనారోగ్యము కలుగుతుంది ఈ వారంలో. ఇది మూడో వారం. ఈ మూడో వారంలో మీకు అనారోగ్యం అనేది ఎక్కువ కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత అనేక కష్టములు కలుగును, చాలా కష్టాలు అనేటివి మీకు వస్తూ ఉంటాయి, ఇది చూసుకోండి. తర్వాత ఇంకొక వారం వచ్చేసి నాలుగో వారము. నాలుగో వారంలో ఏముంటుందంటే పశువుల వలన లాభము. పశువుల వలన అని చెప్పంటే పశువులు అయితే మనకు లేవు, అందరికీ ఇప్పుడు లేవు, అంటే ఉన్నాయి కొంత కొద్ది మట్టు కొద్ది మంది దగ్గర, అంటే కొద్ది మంది దగ్గరనే ఉన్నాయి. అంటే పట్టణాలలో కానీ ఇక్కడ లేవు, గ్రామాలలో అయితే ఈ కొంతమందికి ఈ పశువులు అనేటివి ఉంటాయి, దానివల్ల లాభం అనేది జరుగుతుందంటే. తర్వాత భోజన సౌఖ్యము, భోజనం అని చెప్పంటే భోజనం సౌఖ్యం అనేది జరుగుతున్న. తర్వాత నూతన వస్త్ర ప్రాప్తి అని చెప్పని వస్త్ర ప్రాప్తి అనేది జరుగుతుంది. వస్త్రములు అని చెప్పంటే మీ బంధువుల ఆ ఇండ్లలో కానీ, మీ ఇంటిలో కానీ, ఇతరత్ర వేరే బా నైబర్స్లో కానీ మీకు శుభకార్యాలు జరుగుతాయి. దాని ద్వారా మీకు నూతన వస్త్ర ప్రాప్తి అనేది జరుగుతుంది. లేదా మీరే పెళ్లి రోజు కావచ్చు, తర్వాత లేదా మీ పిల్లలది పుట్టినరోజు కావచ్చు, మీది కూడా పుట్టినరోజు కావచ్చు, ఇలాంటి రోజులు వస్తాయి. కాబట్టి దీని ద్వారా మీకు ఏమిటంటే ఈ ఇది మన అదే వస్త్ర ప్రాప్తి అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో కొద్దిగా బా మంచిగా లేకున్నా కానీ చాలా చక్కగానే ఉంది అని చెప్పుకోవచ్చు. తర్వాత మేము మీకు ముందుగా వివరిస్తున్నాము కాబట్టి దీని ద్వారా మీరు మీ యొక్క నడవ నడవడికను, తర్వాత మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకొని కోపోద్రికులై కాకుండా ఉండి భగవంతుని సేవలో ఉండి భగవంతుని నామాన్ని జపిస్తూ మీ కార్యసిద్ధి చేస్తే అది ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.